L I C best plan రోజుకు నలభై ఐదు రూపాయలు కడితే ఒకేసారి ఇరవై ఐదు లక్షలు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. LIC scheme మీరు తక్కువ పెట్టుబడితో మంచి రాబడి కోరుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. పెట్టుబడితో పాటు బీమా సౌకర్యం పొందవచ్చు. Life insurance corporation of India తీసుకొచ్చిన పాలసీలో ఇది బెస్ట్ ప్లాన్ అని చెప్పవచ్చు. మీరు రోజుకు నలభై ఐదు రూపాయలు చెల్లిస్తే ఒకేసారి ఇరవై ఐదు లక్షలు పొందవచ్చు. ప్లాన్ పూర్తి వివరాలు ఇప్పుడే తెలుసుకోండి. జీవిత బీమా పాలసీ తీసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. సంపాదించే వ్యక్తి అనుకోని సంఘటన ఎదురైన దూరమైనప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడాల్సిన పరిస్థితుల నుంచి బీమా పాలసీ కాపాడుతుంది. ఆర్థికంగా భరోసా కల్పిస్తుంది. మన దేశంలో ఎక్కువ మంది నమ్మేది భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి. ఇందులో ఇన్సూరెన్స్ ప్లాన్ తీసుకోవడం సురక్షితమైనదిగా భావిస్తారు. ప్రభుత్వ సంస్థ కావడంతో ఎక్కువ మంది విశ్వసిస్తారు. పాలసీదారుల భద్రత, భవిష్యత్తుకు భరోసా కల్పించే అద్భుతమైన పాలసీలను అందిస్తుంది ఎల్ఐసి. అందులో ఒకటే L I C Jeevan Anand plan. L I C Jeevan Anand plan policy అనేది లైఫ్ టర్మ్ ఎండోమెంట్ ప్లాన్. ఇందులో ఇన్వెస్ట్ చేయడం ద్వారా పెద్ద మొత్తంలో కార్పస్ రావడంతో పాటు బీమా రక్షణ లభిస్తుంది. మీరు కేవలం రోజుకు నలభై రూపాయలు పెట్టుబడి పెట్టి మెచ్యూరిటీ తర్వాత ఇరవై ఐదు లక్షలు పొందవచ్చు. పాలసీ మెచ్యూరిటీ అయిన తర్వాత పాలసీదారు బతికి ఉన్నట్లయితే మొత్తం డబ్బులు ఒకేసారి ఇస్తారు. పాలసీదారుడు ఒకవేళ టర్మ్లోనే మరణిస్తే అతనిపై ఆధారపడ్డ కుటుంబానికి డెత్ బెనిఫిట్స్ లభిస్తాయి. అలాగే బీమా బోనస్, ఎఫ్బిఏ కలిపి ఇస్తారు. మరోవైపు jeevan anand పాలసీ తీసుకున్న వారికి ఎల్ఐసి షేర్లలో వచ్చే వాటాలో కొంత సొమ్ము ఇచ్చేలా డిజైన్ చేసింది. అంటే షేర్లలో వచ్చే లాభాల్లో కొంత ఈ పాలసీదారులకు అందిస్తుంది. అలాగే ఇందులో ఇన్వెస్ట్ చేసే వారికి పన్ను చెల్లింపులో మినహాయింపు లభిస్తుంది. ఆదాయపు పన్ను పరిధిలోకి వచ్చేవారు సెక్షన్ ఎయిట్ సి కింద ట్యాక్స్ బెనిఫిట్స్ పొందాలనుకుంటే ఈ ప్లాన్ తీసుకోవడం బెస్ట్ అని చెప్పవచ్చు. ఇరవై ఐదు లక్షలు రావాలంటే ఈ ప్లాన్లో కనీస సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలుగా ఉంది. ఎంచుకున్న వారు అనుకుందాం, ఇరవై ఐదు సంవత్సరాల మెచ్యూరిటీ టర్మ్ ఎంచుకుంటే మీకు ఇరవై ఐదు లక్షలు అందుతాయి. jeevan anand పాలసీలో చేరాక ఏడాదికి పదహారు వేల మూడు వందల ప్రీమియం చెల్లించాలి. నెలకు పదమూడు వందల యాభై ఎనిమిది పడుతుంది. అంటే రోజుకు దాదాపు నలభై ఐదు రూపాయల ప్రీమియం కట్టాల్సి వస్తుంది. ఇలా మెచ్యూరిటీ తర్వాత పాలసీదారుడికి ఒకేసారి ఇరవై ఐదు లక్షలు అందుతాయి. ఇందులో బోనస్ ఎనిమిది లక్షలు, ఎఫ్బిఏ పదకొండు పాయింట్ ఐదు లక్షలు కలిపి ఉంటాయి. పాలసీ మెచ్యూరిటీ తర్వాత సైతం లైఫ్ కవర్ కొనసాగుతుంది. ఇది jeevan anand పాలసీ గురించిన వివరాలు. ఈ పాలసీ మీరు తీసుకోవాలనుకుంటే మీ దగ్గరలోని ఏజెంట్ను కానీ లేదంటే బ్రాంచ్ ఆఫీసును కానీ సందర్శించండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.